హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే మన దగ్గర ఇప్పుడు ఈ గేదె అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి మొదటి లాక్టేషన్ అనమాట. 8 months pregnant, అంటే 8 నెలల ప్రెగ్నెంట్తో అయితే ఉంది. దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి 6 లీటర్లు, రోజుకి 12 లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. ఇది 4 పళ్ళు అయితే వేసింది. పెద్ద వయసు ఏమీ ఉండదు. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది. అలాగే ఈ పై అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తక్కువ రేట్లో మంచి గేదె కోసం చూస్తూ ఉంటే, అందులోని తొలిచూరు పై కోసం ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఇది జస్ట్ 8 months pregnant, అంటే ఇంకో 2 నెలల్లో అయితే ఈనేస్తుంది. దీని కాస్ట్ వచ్చి 55,000 అయితే వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి నన్ను అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? గేదె అయితే చాలా బాగుంది. ఇప్పుడు నార్మల్గా ఏ గేదె అయినా సరే 50,000 60,000 ఈ రేట్లో ఏ గేదె కూడా థర్డ్ లాక్టేషన్ అలాగే ఫోర్త్ లాక్టేషన్ మొదటి గేదెలు కూడా దొరకట్లేదు. అటువంటిది తొలిపై 55,000 అంటే నాకైతే బాగానే అనిపించింది. గేదె కూడా చూడడానికి చాలా బాగుంది. గేదెనైతే పూర్తిగా అన్ని వైపుల నుంచి చూడండి, క్లియర్గా వీడియో అయితే ఉంది. పొదుగు సనకట్లు నాడు కూడా చాలా బాగుంది, నాలుగు కూడా. అలాగే ఒకవేళ ఇది దీని మదర్ మిల్క్ కెపాసిటీ రోజుకి 12 లీటర్లు అంటున్నారు కాబట్టి ఇది ఎంత లేదనుకున్నా సరే పూటకి 3 నుండి 4 లీటర్లు తప్పనిసరిగా ఇస్తుంది. మీరు తక్కువ రేట్లో మంచి తొలిచూరు పై కోసం చూస్తే నేనైతే దీన్ని బాగా రికమెండ్ చేస్తాను. నాకైతే గేదె అయితే చాలా బాగా నచ్చింది. నేను గేదెని తీసుకుందును, కాకపోతే మినిమం ఎంత లేదనుకున్నా 250 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. అందువల్ల మాకు ఛార్జీలు గట్టా చాలా అయిపోతాయి. అందువల్ల నేనైతే తీసుకోవట్లేదు. ఒకవేళ ఎవరైనా తక్కువ రేట్లో మంచి తొలిచూరు పై కోసం చూస్తూ ఉంటే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ విజయవాడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వెళ్ళి, అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్ అనమాట. పైన స్క్రీన్ మీద అతని నెంబర్ అయితే ఇస్తాను. కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి డైరెక్ట్ చూసి అయితే కొనుక్కోవచ్చు. గేదె అయితే వీడియోలో నేను చూసినంత వరకు అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇది మలిచూరు ఈతకి చాలా పెద్ద గేదె అయితే అవుతుంది. కొమ్ము కూడా చాలా చిన్నది, బుర్ర కూడా చాలా బాగుంది. గేదె ఒళ్ళు కూడా అంతా కూడా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే చూడడానికి చాలా బాగా నచ్చింది. అలాగే పాల కెపాసిటీ ఎంత లేదనుకున్నా 3-4 లీటర్లు సింపుల్గా అయితే ఇస్తుంది దీని బాడీ లాంగ్వేజ్ని బట్టి. ఒకవేళ ఎవరికైనా సరే తక్కువ రేట్లో ఒక 60,000 లోపల గేదె కావాలంటే చూడొచ్చు. ఇది జస్ట్ ఈ రేటుకి అయితే నాకైతే బాగా నచ్చింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టప్ కింద ఉంటుంది, మరిన్ని వీడియో చేయడానికి ఉంటుంది. అలాగే వీడియో ఒకవేళ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మంచి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మరొక వీడియో.